ఇంటికి
ఎన్ని గంటలకి బయట కూర్చోని ఆడుకుంటున్నారు? వాకిలు వేస్తారా? మీరు బ్యాగ్లో బయట ఎందుకు పెట్టుకున్నారు?
ఇంటికి పోయి వెళ్ళింది.
కదినాలపల్లి గౌతమ్ కుమార్ మా సారు కాళ్ళు ఎత్తిపించుకుంటుండు, మళ్ళీ చేతులతో ఎత్తిపించుకుంటుండు, మళ్ళీ రెండు అయ్యి కోయిపించుకుంటుండు, మళ్ళీ మళ్ళీ బాత్రూమ్ పోతుండు చూడ, మళ్ళీ మళ్ళీ బాత్రూమ్ పోతుంటే ఆయనకి డబ్బులు అవి చూపి తెచ్చేయాలి, అన్నీ చేపియాలంట.
అవునా?
అంటే చేత నా చేత చేతులలో తెచ్చుకుంటాడు.
ఏమి నువ్వు వస్తావమ్మా? ఎందుకు తెచ్చుకుంటున్నాడు?
ఓ చేతి కూడా
ఇట్రామా
తెచ్చుకుంటున్నాడు.
ఇట్రా ముందుకు రామ్మా. చెప్పు ఏమ్మా, ఏం చెప్తావు?
చెప్పు. కాళ్ళు తెచ్చుకుంటున్నా.
కాళ్ళు ఎప్పుడెప్పుడు తెచ్చుకున్నాడమ్మా?
రోజు
రోజు తెచ్చుకుంటున్నాడా? స్కూల్లో ఉన్నప్పుడా? సార్ పేరు ఏం పేరమ్మా?
రవీంద్ర.
రవీంద్ర సారా?
రవీంద్ర బాబు.
రవీంద్ర బాబా. నిజమేనా, వాస్తవేనా ఒత్తించుకునేది కాళ్ళు? మీకేమన్నా ఇస్తాడా ఏమన్నా ఒత్తినందుకు ఏమన్నా అట్లా ఏమన్నా?
లాస్ట్ ఒకటి తెప్పించుకుంటున్నా.
నాష్టా తెప్పించుకుంటాడా?
నేను నా పేరు ప్రదీప్. మా సారు ఏమైనా ఒత్తించుకున్న తర్వాత ఏమైనా స్వీట్ ఇస్తాడు, అందరికి పంచుతాడు.
స్వీట్లు ఇచ్చి కాళ్ళు తెచ్చుకుంటున్నారా?
ఆహా, ఏమైనా పెడతాడు తినడానికి.
తిన్నాడు పెడతాడు. మేము
టోనీ టోనీ
నీ పేరేం పేరమ్మా?
టోనీ.
సారు ఏం చేస్తాడు?
కాళ్ళు తిప్పించుకుంటాడు, చేతులు తిప్పించుకుంటాడు, మళ్ళీ కాళ్ళు అంటారు.
స్కూల్లో ఉన్నప్పుడేనా?
మధ్యాహ్నం మధ్యాహ్నం. నా పేరు మను. అమ్మాయిల చేత గిన్నెలు అన్ని కడిగించుకుంటాడు. ఆ తర్వాత బయట పోయి దెబ్బలాకలు తెమ్మంటాడు. ఆ తర్వాత కాళ్ళు తెచ్చుకుంటాడు.
మీకు ఇక్కడ అన్నం పెట్టేవాళ్ళు ఎవరు?
ఆడ పెడుతున్నా.
అన్నం సరిగ్గా పెడుతున్నారా? అనుకుండా వెళ్ళిపోయాడా?
చెప్పండి రా, ఏమి జరిగింది చెప్పండి. ఎవరు కాళ్ళు వచ్చేది ఐవరికి?
సార్ కాళ్ళు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అరవకండి. కాళ్ళు ఒత్తమంటున్నాడా? ఏమన్నా? ఉండు, అరవకండి, అరవకండి, అరవకండి అమ్మా. చెప్పు, ఏమని చెప్పి తెచ్చుకున్నాడు?
ఏ కాలు ఎత్తురా, కాలు
ఒక్క నిమిషం అరవకండి అన్న.
అంత చేలు కూడా తీసుకో.
ఒక్క నిమిషం. ఎన్ని గంటలు పోయారు సార్?
పంతొమ్మిది మంది
వచ్చింది. పంతొమ్మిది మంది. మామూలుగా అయితే ముప్పై మంది రా.
మేము బూదిని కడుక్కొని ఇక్కడికి వచ్చినామంటే సారు బూదిని వెళ్ళిపోయాడు.
బోధిని వెళ్ళిపోయాడా?
నాగప్రేమ. నాగప్రేమ
బూదిని పోయిండు.
బోధిని వెళ్ళిపోయాడు. సరే. అందంగా.
రాసుకొని మళ్ళీ వచ్చి రెండు గంటలకు
రెండు గంటల నుంచి ఆడుకుంటాం రా. మంచిది.
అర్కా కంటి ఆసుపత్రి nellore పరిసర ప్రాంతాలలో లక్షకు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, M S F A C S U S A, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.